Hi friends, welcome to my channel. త్వరలో తెలుగు రాష్ట్రాలలో జరగనున్న వివిధ పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వార్తల్లో ఉన్న వ్యక్తుల గురించి ఈ వీడియోలో చూద్దాం. ఇవి త్వరలో జరగనున్న ఎస్ఎస్సి అవ్వచ్చు, ఆర్ఆర్బి అవ్వచ్చు, APPSC గ్రూప్ టూ అవ్వచ్చు, గ్రూప్ వన్ అవ్వచ్చు, అలాగే dsc అవ్వచ్చు, తెలంగాణలో జరగనున్న వివిధ పరీక్షలు అవ్వచ్చు, A P police constable mains exam అవ్వచ్చు, అన్ని పరీక్షలు కూడా ఇవి ఉపయోగపడతాయి. మొత్తం రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి వార్తలో ఉన్న వ్యక్తుల్లో అతి ముఖ్యమైన యాభై వ్యక్తుల గురించి ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. దీనికి కావాల్సిన పీడిఎఫ్ మీకు కావాలితే మన Tejaswi academy dot com Tejaswi academy dot com దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఫస్ట్ కామెంట్లో కూడా పిన్ చేస్తాను. ఆ వెబ్సైట్లో మీరు దీనికి సంబంధించిన పీడిఎఫ్ని అయితే పొందవచ్చు. అలాగే మా Telegram ఛానల్లో డైలీ జీకే ఇన్ తెల్ టెలిగ్రామ్ అని చెప్పేసి ఒక Telegram Channel ఉంటుంది. అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దాంట్లో కూడా దీనికి సంబంధించిన పీడిఎఫ్ మీకు అందుబాటులో ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నేను నాకున్న టైం తక్కువే, ఎక్కువ టైం తీసుకోను. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఇదైతే కంప్లీట్ చేస్తాను. స్పీడ్గా అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేస్తామంట. ఓకే, ఫస్ట్ ఎవరంటే జస్టిస్ సంజీవ్ ఖన్నా. జస్టిస్ సంజీవ్ ఖన్నా మన భారత యాభై ఒకటవ ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు. వైవి చంద్రచూడ్ యాభైవ ప్రధాన న్యాయమూర్తిగా ఉండగా అతను పదవీ విరమణ పొందిన తర్వాత నవంబర్ పదకొండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున జస్టిస్ సంజీవ్ ఖన్నా భారత యాభై ఒకటవ ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందనమాట. అలాగే డివై చంద్రచూడ్ ముందు మన తెలుగు వ్యక్తి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నారు. యాభైవ ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే డివై చంద్రచూడ్. అతను ప్రథమి పదవీ విరమణ పొందిన తర్వాత భారత యాభై ఒకటవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సంజీవ్ ఖన్నా నియమితులవ్వడం జరిగింది. Next K Sanjay Murthy. K Sanjay Murthy ఎవరంటే భారత నూతన కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కాగ్గా ఈ కె సంజయ్ మూర్తి అయితే కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఇతను కె సంజయ్ హిమాచల్ ప్రదేశ్ క్యాడర్కి చెందిన ఐఏఎస్ అధికారి అనమాట. యాక్చువల్గా ఈ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ వచ్చి భారత రాజ్యాంగం క్రియేట్ చేసిన పోస్ట్ అనమాట. ఇది రాజ్యాంగ పదవి. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట నలభై ఎనిమిది కింద ఈ కాగ్ అయితే ఏర్పాటైంది. ఈ కాగ్ ప్రస్తుతం కె సంజయ్ మూర్తిగా నూతన కాగ్గా నియమితులవ్వడం జరిగింది.
కాగ్కి భారత రాజ్యాంగంలో విశిష్ట స్థానం ఉంది. అతను భారత పార్లమెంటుకు సంబంధించి ఉభయ సభలకు కూడా హాజరవ్వచ్చు అనమాట. భారతదేశ ప్రజాధనానికి అతను ఒక గార్డుగా పోలిస్తారనమాట. అంటే భారత భారత ప్రజల ధనం, ప్రజాధనము వృధా కాకుండా ఈ కాగ్ అనేది మనకి కాపలా కాస్తుంది. ఎందుకంటే మన భారత ప్రభుత్వము అలాగే వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు అవ్వచ్చు, ప్రభుత్వ సంస్థలు అవ్వచ్చు, అవి చేసే ఖర్చుని ఇది ఆడిట్ చేస్తుంది అనమాట. దానివల్ల దీన్ని గార్డ్ ఆఫ్ పబ్లిక్ పర్సన్ అని చెప్పేసి అని పిలుస్తారు. నెక్స్ట్ వచ్చి ఆశిష్ ఖన్నా. ఆశిష్ ఖన్నా వచ్చి ఇంటర్నేషనల్ సోలార్ ఎలియన్స్ ఏదైతే భారతదేశం స్థాపించిందో ఇంటర్నేషనల్ సోలార్ ఎలియన్స్ యొక్క డైరెక్టర్ జనరల్గా నియమితులయ్యారు. ఇంటర్నేషనల్ సోలార్ ఎలియన్స్ అసెంబ్లీ ఏడవ సెషన్ ఇటీవల అంటే నవంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున న్యూఢిల్లీలో జరిగింది. అయితే ఇంతకుముందు ఈ ఐఎస్ఏకి డాక్టర్ అజయ్ మాథుర్, భారతీయుడే అజయ్ మాథుర్ డైరెక్టర్ జనరల్గా ఉండేవారు. ఇప్పుడు ప్రజెంట్ ఆశిష్ ఖన్నాను ఈ ఐఎస్ఏ డైరెక్టర్ జనరల్గా నియమించడం జరిగిందనమాట. నెక్స్ట్ ఉస్తాద్ జాకీర్ హుస్సేన్. ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ ఇతను ఒక తబలా విద్వాంసుడు. ఇటీవల ఇతను మృతి చెందడం జరిగిందనమాట. Next Mohammed Al Bashir. Mohammed Al Bashir ఈ క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సిరియాలో ఇటీవల సిరియాలో ప్రభుత్వము దిగిపోయి ఏదైతే తిరుగుబాటు ప్రభుత్వం ఏర్పడిందంటే, అంటే సిరియాలో ఈ మధ్యలో అక్కడ అంతర్గత అల్లర్లు జరుగుతున్నాయి. దాంట్లో తిరుగుబాటుదారులు ప్రభుత్వానికి మధ్య యుద్ధం జరుగుతుంది గత కొన్నాళ్ళుగా. అయితే తిరుగుబాటుదారులు ఈ ఏదైతే ప్రభుత్వానికి ఉందో ప్రభుత్వానికి ఇంతకుముందు అసద్ ఎవరైతే ఉన్నారో అతను సిరియా ప్రభుత్వాన్ని నియమి ప్రభుత్వాన్ని పాలి పాలించేవాడు. అతనికి రష్యా అలా కొన్ని దేశాలు సపోర్ట్ చేసేవి. అయితే ఇటీవల ఈ ఏదైతే సిరియాలో తిరుగుబాటుదారులు ఉన్నారో వాళ్ళు ఈ ప్రభుత్వ దళాలపై ఆధిపత్యం చలాయించి అక్కడ ప్రభుత్వాన్ని దించడం జరిగిందనమాట. అలాగే ఈ తిరుగుబాటుకి నాయకత్వం వహించిన మహమ్మద్ అల్ బషీరు సిరియాలో కొత్త ప్రభుత్వానికి ప్రధానమంత్రిగా నియమితులయ్యడం జరిగింది. నెక్స్ట్ జార్జ్ మెలోని. జార్జ్ ఈమె ఇటాలియన్ ప్రధానమంత్రి. అయితే ఐరోపాలో అత్యంత శక్తివంతమైన వ్యక్తిగా ఈమెను పొలిటికో అనే సంస్థ గుర్తించిందనమాట. ఎవరంటే జార్జియా మెలోని. ఈమె ఇటాలియన్ ప్రధానమంత్రి. ఈమె ఎందుకు వార్తల్లో ఉన్నారంటే ఐరోపాలో అత్యంత శక్తివంతమైన మహిళగా గుర్తింపు పొందారు వ్యక్తిగా.
ఓకే ఫ్రెండ్స్, మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలో జరగనున్న APPSC గ్రూప్ టూ, APPSC వివిధ పరీక్షలు, అలాగే A P police mains constable mains exam డిఎస్సిని దృష్టిలో ఉంచి పెట్టుకుని ఇటీవల విడుదల చేసిన ఏదైతే స్వర్ణాంధ్ర డాక్యుమెంట్ ఉందో దాని మీద రెండు వందల యాభై ప్రాక్టీస్ బిట్స్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. అది కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అత్యుత్తమ అత్యున్నత క్వాలిటీతో వీటిని అయితే రూపొందించడం జరిగింది అనమాట. Next D Gukesh D Gukesh ఇతను రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ ఛాంపియన్ ప్రెస్ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ను గెలుపొందాడు అనమాట. డి గుకేష్ ఎందుకు వార్తల్లో ఉన్నాడంటే ఇతను చెస్ క్రీడాకారుడు. ఇటీవల జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ను గెలుపొందాడు. అలాగే ఇతను రెండు ఈ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గెలుపొందిన రెండవ భారతీయ వ్యక్తి అనమాట. ఇతను తెలుగువారు. ఇంతకుముందు విశ్వనాథన్ ఆనంద్ ఈ టోర్నీ గెలుపొందాడు. ఇటీవల జరిగిన ఫైనల్లో చైనాకు చెందిన డింగ్ లెరెన్ ఓడించి ఇతను ఈ ప్రపంచ చెస్ కప్ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ను గెలుపొందాడు. అలాగే ఈ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ గెలుపొందిన అతిపిన్న వయస్కుడుగా కూడా ఇతను రికార్డు సృష్టించాడు. నెక్స్ట్ సంజయ్ మల్హోత్రా. సంజయ్ మల్హోత్రా ఇటీవల భారత రిజర్వ్ బ్యాంకు గవర్నర్గా నియమితులయ్యారు. Next T V Swaminathan. T V Swaminathan ఇటీవల భారత క్యాబినెట్ సెక్రటరీగా నియమితులయ్యాడు. ఇంతకుముందు రాజీవ్ గౌబా ఈ స్థానంలో ఉండగా అతని స్థానంలో టివి స్వామినాథన్ భారత క్యాబినెట్ సెక్రటరీగా నియమితులయ్యారు. Next B Srinivasan. B Srinivasan national security guard కొత్త డైరెక్టర్ జనరల్గా నియమితులయ్యారు. ఇంతకు ముందున్న నళిని ప్రభాత్ జమ్మూ కాశ్మీర్ డైరెక్టర్ జనరల్గా నియమితులయ్యారు. జైసా ప్రస్తుత బీసీసీఐ కార్యదర్శిగా ఉన్న జైసా అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ చైర్మన్గా ఎన్నికయ్యారు. అలాగే అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ చైర్మన్గా ఎన్నికైన అతిపిన్న వయస్కుడుగా కూడా ఈ జైసా రికార్డు సృష్టించారన్నమాట. తర్వాత వార్తల్లో ఉన్నవారు మహమ్మద్ యూనస్. మహమ్మద్ యూనస్ ఇతనికి రెండు వేల ఆరులో నోబెల్ బహుమతి లభించింది. ఇటీవల ఏదైతే బంగ్లాదేశ్లో జరిగిన అక్కడ ప్రధాని మంత్రి షేక్ హసీనా దేశం విడిచి వెళ్ళిపోవడంతో అక్కడ ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వానికి సలహాదారుడుగా ముఖ్య సలహాదారుడు మహమ్మద్ యూనస్ను నియమించారు. ఇతను రెండు వేల ఆరులో నోబెల్ శాంతి బహుమతిని గెలుపొందాడు. Next Preeti Sudan. Preeti Sudan Union Public Service Commission chairperson నియమితులయ్యారు. Next professor doctor Soumyanathan. Professor doctor Soumyanathan ఏదైతే భారతదేశ జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమం ఉందో దానికి ఇన్ఛార్జిగా నియమితులవ్వడం జరిగిందనమాట. ఇది ఒక వాలంటీర్ ఉద్యోగం, దీంట్లో జీతభత్యాలు ఏమి ఉండవు. డాక్టర్ సౌమ్య స్వామినాథన్ జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమం ఇన్ఛార్జిగా నియమితులయ్యారు. నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ గారు ఎందుకు వార్తల్లో నిలిచారంటే ఇతను ఏదైతే ట్విట్టర్ సంస్థ ఎక్స్ ఉందో ఎక్స్లో అత్యధికంగా అనుసరించే ప్రపంచ నాయకుడిగా నిలిచారన్నమాట. ఇతనికి ఎక్స్ సైట్లో వెయ్యి మిలియన్లు వెయ్యి మిలియన్లు అంటే ఇంచుమించు మనకు వంద కోటి కోటి మందికి పైగా సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు నరేంద్ర మోడీకి. ఈ కోటి మంది సబ్స్క్రైబర్స్ కలగడంతో ప్రపంచంలోనే అత్యధిక ఎక్స్ ఫాలోయర్లు ఉన్న వ్యక్తిగా నరేంద్ర మోడీ గారు నిలిచారు. Next sub lieutenant Anamika B Rajiv sub lieutenant Anamika B Rajiv ఈమె భారత నౌకాదళంలో హెలికాప్టర్ నడిపే మొదటి మహిళగా చరిత్ర సృష్టించారన్నమాట. నెక్స్ట్ గోపి తోటకూర గోపి తోటకూర ఇటీవల బ్లూ ఆరిజిన్ సంస్థ ద్వారా స్పేస్లోకి వెళ్ళడం జరిగింది. దీంతో ఇతను వినోద అంతరిక్ష యాత్ర చేపట్టిన మొట్టమొదటి భారతీయుడిగా ఈ గోపి తోటకూర నిలిచారు. నెక్స్ట్ నయాబ్ సింగ్ సైని నయాబ్ సింగ్ సైని ఇటీవల హర్యానా ముఖ్యమంత్రిగా నియమితులయ్యడం జరిగింది. హర్యానాకు వరుసగా మూడోసారి బీజేపీ అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ప్రస్తుతం నయాబ్ సింగ్ సైని హర్యానా ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు. ఇది అతనికి రెండవసారి పదవీ కాలం అన్నమాట. S Ramesh S Ramesh Indian Coast Guard కొత్త డైరెక్టర్ జనరల్గా నియమితులయ్యారు. నెక్స్ట్ రతన్ టాటా రతన్ టాటా ప్రముఖ వ్యాపారవేత్త. ఇతను అక్టోబర్ తొమ్మిదిన ముంబైలో కన్నుమూయడం జరిగింది. జేపీ నడ్డా ప్రపంచ ఆరోగ్య సంస్థ సౌత్ ఈస్ట్ ఆసియా రీజియన్ డెబ్బై ఏడవ సెషన్కి జేపీ నడ్డా అతను భారత ఆరోగ్య శాఖ మంత్రి చైర్పర్సన్గా నియమితులయ్యారన్నమాట. ప్రపంచ ఆరోగ్య సంస్థ సౌత్ ఈస్ట్ ఆసియా రీజియన్ డెబ్బై ఏడవ సెషన్కి ఇతను అధ్యక్షుడిగా నియమితులయ్యారు. Next left gen lieutenant general Mohammad Asim Malik ఇతను పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ సంస్థ ఐఎస్ఐ యొక్క కొత్త డైరెక్టర్ జనరల్గా నియమితులయ్యారు. Next air chief marshal A P Singh A P Singh ఇతను భారత వైమానిక దళం యొక్క ఎయిర్ స్టాఫ్ చీఫ్గా నియమితులయ్యారు. నెక్స్ట్ పూజా శర్మ ఈమె బీసీసీ యొక్క వంద మంది స్ఫూర్తిదాయక మహిళల స్థా జాబితాలో స్థానం సంపాదించుకున్నారు. ఈమె ఢిల్లీలో నాలుగు వేల మృతదేహాలకు అంత్యక్రియలు నిర్వహించి వార్తల్లో నిలిచారన్నమాట. నెక్స్ట్ అతిస్ అతిశీ మర్లేనా ఇటీవల ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ రాజీనామా చేయడంతో అతిశీ మర్లేనా ఢిల్లీ రాష్ట్ర కొత్త ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అనుర్ కుమార్ దిశనాయకే అనుర్ కుమార్ దిశనాయకే శ్రీలంక అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. డాక్టర్ హరిణి అమరసూర్య డాక్టర్ హరిణి అమరసూర్య ఈమె శ్రీలంక ప్రధానమంత్రిగా నియమితులయ్యారు. ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఈ చేప ఈ పదవి చేపట్టిన మొదటి మహిళగా నిలిచారన్నమాట. నెక్స్ట్ గిరీష్ చంద్ర ముర్ము భారత కంట్రోలర్ కంట్రోలర్ మరియు ఆడిటర్ జనరల్గా ఉన్న గిరీష్ ముర్ము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఏడు కాలానికి Asian Organisation of Supreme Audit Institution చైర్మన్గా నియమితులయ్యారు. మిథాలీ రాజ్ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మహిళల క్రికెట్ కార్యకలాపాలకు మెంటార్గా మిథాలీ రాజ్ నియమితులయ్యారు. విజయకిషోర్ రహాత్కర్ విజయకిషోర్ రహాత్కర్ జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్గా నియమితులయ్యారు. డొనాల్డ్ ట్రంప్ డొనాల్డ్ ట్రంప్ వచ్చి రెండు వేల ఇరవై నాలుగు పర్సన్ ఆఫ్ the ఇయర్గా ఏదైతే టైమ్ మ్యాగజైన్ సంస్థ రెండు వేల ఇరవై నాలుగు టైమ్ పర్సన్ ఆఫ్ the ఇయర్గా డొనాల్డ్ ట్రంప్ను ప్రకటించడం జరిగింది. అమిత్ షా అధికార భాషపై పార్లమెంటరీ కమిటీ అధ్యక్షుడిగా చైర్పర్సన్గా అమిత్ షా నియమితులయ్యారు. సతీష్ కుమార్ సతీష్ కుమార్ ఇటీవల రైల్వే బోర్డు చైర్మన్ మరియు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమితులయ్యారు. ఈ పదవి చేపట్టిన మొదటి దళితుడిగా ఇతను వార్తల్లో నిలిచారు. చల్లా శ్రీనివాసరెడ్డి చల్లా శ్రీనివాసులు శెట్టి సారీ ఇతను దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు చైర్మన్గా నియమితులయ్యారు. ఇతను ఈ పదవి చేపట్టిన తొలి తెలుగు వ్యక్తి అనమాట చల్లా శ్రీనివాసులు శెట్టి. ఇతను తెలంగాణకు చెందినవారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చైర్మన్గా నియమితులయ్యారు. Lieutenant General Sadhana Saxena Nair Lieutenant General Sadhana Saxena Nair ఈమె Director General of Hospital Services గా నియమితులయ్యారు. ఈమె ఈ పదవి చేపట్టిన తొలి మహిళగా నిలిచారన్నమాట. సైమన్ మాక్ సైమన్ మాకు ఏదైతే భారతదేశంలో తొలి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంకేత యూనివర్సిటీ ఉందో యుఐఏఐ యూనివర్సల్ ఏఐ యూనివర్సిటీ యుఏఐయుకు తొలి వైస్ ఛాన్సలర్గా నియమితులయ్యారు. నెక్స్ట్ భర్తృహరి మహతాబ్ భర్తృహరి మహతాబ్ ఏదైతే ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు కొత్త ఎన్నికలు జరిగిన తర్వాత లోక్సభ ఏర్పడిందో దానికి ప్రొటెం స్పీకర్గా పనిచేశారన్నమాట. నెక్స్ట్ ప్రేమ్ సింగ్ తమాంగ్ ప్రేమ్ సింగ్ తమాంగ్ ఇతను సిక్కిం ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు. నెక్స్ట్ శ్రీకృషర్ మక్వానా శ్రీకృషోర్ మక్వానా ఇతను జాతీయ షెడ్యూల్ కులాల కమిషన్ చైర్మన్గా నియమితులయ్యారు. నెక్స్ట్ డాక్టర్ సమీర్ షా ఇతను బీసీసీఐ చైర్మన్గా నియమితులయ్యారు. డాక్టర్ డాక్టర్ జైతీస్ జైతీర్థ్ రాఘవేంద్ర జోషి ఇతను సూపర్సోనిక్ క్రూజ్ క్షిపణి వ్యవస్థ ఎన్నుకున్న సంస్థ బ్రహ్మోస్ ఏరోస్పేస్ కొత్త చీఫ్గా నియమితులయ్యారు. నెక్స్ట్ అరవిందర్ సింగ్ సాహ్ని ఇతను ఐఓసి చైర్మన్గా నియమితులయ్యారు. నెక్స్ట్ ప్రభాకరన్ రాఘవన్ ఇతను గూగుల్ యొక్క టెక్నికల్ ఆఫీసర్గా నియమితులయ్యారనమాట. నెక్స్ట్ విపిన్ కుమార్ ఇతను ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా చైర్మన్గా నియమితులయ్యారు. షేక్ నయీం కాసిం హిజ్బుల్లా చీఫ్గా నియమితులయ్యారు. అలాగే వివిధ హైకోర్టులకి న్యాయమూర్తులను కూడా నియమించడం జరిగింది. రణధీర్ సింగ్ ఇతను ఒలింపిక్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు తొలి భారతీయ అధ్యక్షుడిగా నియమితులయ్యారు. అలా కొన్ని ఉన్నాయి అవి.